హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శంకర్ జాదవ్. ఇదిగో మనమైతే నవీపేట అంగడిలో అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో చిన్న పిల్లలు కానీ మేకలు కానీ గొర్రె పిల్లలు కానీ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ పిల్లల రేట్ వచ్చేసి అయితే ఈ చిన్న పిల్లలు అయితే వచ్చేసి 1500 నుంచి మనకు 2500 వరకు దొరుకుతాయి. ఈ మేకలు అయితే కటింగ్ పర్పస్ కోసం యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కటింగ్ పర్పస్ అయితే యూజ్ చేస్తారు. చూడండి, ఇవన్నీ మహారాష్ట్ర నుంచి వస్తాయి ఫ్రెండ్స్. నాందేడ్ జిల్లా నుంచి ఇటు మన లాతూర్ నుంచి వస్తాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి, బాగా అయితే వచ్చినాయి ఈరోజు అయితే నవీపేట అంగడిలో. చూడండి, ఇదిగో ఈ అన్న అయితే జత వచ్చేసి ఇగో ఈ అన్న అయితే ఈ ఒక్క మేకకి వచ్చేసి 14,000 అయితే చెప్తున్నారు రేట్ ఫ్రెండ్స్. చూడండి, ఇగో అన్ని కటింగ్ మేకలు ఫ్రెండ్స్. చూడండి, ఈ కటింగ్ పర్పస్ యూజ్ చేస్తారు హోటళ్ళకు కానీ మనకు రెస్టారెంట్లకు ఇటు దాబాలకు. ఇగో ఈ పిల్లలు వచ్చేసి జత వచ్చేసి ఒక్కటి వచ్చేసి ఫ్రెండ్స్. చూడండి, ఈ పిల్ల మనకు పిల్ల చూసి రేట్ అయితే చెప్తారు ఫ్రెండ్స్. మనకు పిల్ల ఫస్ట్ చూస్తే అయితే దానికి అలంకరణ సామాను ఫ్రెండ్స్. ఇగో ఇక్కడంతా పిల్లలు మేకలు ఇవే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగో బాగా అయితే ఈరోజు మార్కెట్ ఉంది నవీపేటలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.